వార్తలు సమర్పిస్తున్నవారు
Shri Raghavendra hospital, doctor S Madhusudan Rao, M B B S Osmania, F C G P, P G C C chest disease, Delhi, municipal complex ఎదురుగా, మెదక్.
దాశరథి శతజయంతి ఉత్సవాల ప్రారంభ సభను ఈ నెల ఇరవై రెండున మహబూబాబాద్లో నిర్వహిస్తున్న సందర్భంగా ఈ రోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ మాట్లాడుతూ, ఈ నెల ఇరవై రెండున దాశరథి గారి స్వగ్రామమైన చిన్నగూడూరు మండల కేంద్రంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి చిన్నగూడూరు నుండి మహబూబాబాద్ వరకు బైక్ ర్యాలీ అనంతరం మహబూబాబాద్లో ప్రారంభ సభ నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి జిల్లాలోని ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, కవులు హాజరవుతారని తెలిపారు. ఈ సమావేశంలో municipal chairman doctor Palvai Rammohan Reddy, Banothu Ravikumar, Guniganti Kamalakar, Jarripothula Venkanna, Mangalampalli Kanna, ward councillor Edla Venumadhav, Daulagar Shankar, Ambala Shivakumar, Karunakar Reddy తదితరులు పాల్గొన్నారు.
సోమవారం చిన్నగూడూరు వాస్తవ్యులు, మన మానుకోట మట్టిబిడ్డ, పోరాట యోధులు, నిజాం కళాశ నిజాం నిర్మానుష్యానికి, నిజాం నిరంకుశత్వానికి వీరోచిత పోరాటం చేసిన మహా గొప్ప ఉద్యమవేత్త, సాహితీవేత్త, ఒక బ్రాహ్మణ బిడ్డ అయి ఉండి కూడా అనేక నెలలు పోలీస్ స్టేషన్లో బంధించబడి, చేతికి బేడీలేసి కిలోమీటర్ల కొద్దీ నడిపించి, దుర్భేద్యమైన కోటగడ్డ లాంటి కోటగోడ లాంటి నిజామాబాద్ జైల్లో సంవత్సరాల తరబడి బంధించి, ఎన్ని ఒత్తిళ్లు చేసినా, ఎన్ని రకాలుగా నిర్బంధాలు విధించినా, పోరాటానికి సంబంధించిన తన భాషా పరిజ్ఞాని తూటాలాగా పేలుస్తూ ఉద్యమానికి ఊపిరి పోసిన మహానేత, గొప్ప సాహిత్యాన్ని అందించిన మన దాశరథి కృష్ణమాచార్య గారు మన జిల్లాలో పుట్టడం గర్వకారణం. అందుకనే వారిని చరిత్ర మర్చిన నేటి సమాజం మరవద్దని.